అందరికీ నమస్కారం మిత్రులారా. అధిక బరువు మనకు బర్నింగ్ ఇష్యూ ఎప్పుడూ ఉంది. దీన్ని తగ్గడానికి రకరకాల డైట్లు, రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. మనం మనం కూడా డైట్లు షేర్ చేస్తూ ఉన్నాము. చాలామంది చేస్తున్నారు ఇంట్రెస్ట్గా. దానివల్ల రిజల్ట్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి. మనము ఒక కూరగాయ వెజిటబుల్ వెజిటబుల్లో చాలామందికి ఇష్టం ఉండదు ఇది క్యాబేజ్. క్యాబేజీని కూర చేసుకుంటారు, చాలా రేర్గా చేస్తుంటారు. ఆ వాసన ఏదో ఉంటుంది, పంజెంట్ స్మెల్ ఉంటుంది, దాన్ని తినలేమని చెప్తుంటారు కదా. కానీ ఈ క్యాబేజ్ మన వెయిట్ లాస్కి పనిచేస్తుంది. అందుకే క్యాబేజ్ సూప్ డైట్ అని చెప్పి ఒక డైట్ ఉంది. దీన్ని వన్ వీక్ చేయాలి డైట్. వన్ వీక్ చేస్తే వన్ వీక్లో ఒక త్రీ టు ఫైవ్ కేజీస్ తగ్గుతారు, ఈజీగా తగ్గుతారు క్యాబేజ్ సూప్ డైట్. దాంట్లో ఉండేటువంటి యాంటీ ఆక్సిడెంట్స్ మన మెటబాలిక్ రేట్ని బాగా పెంచుతాయి. పెంచడం వల్ల, అంటే మెటబాలిక్ రేట్ బాగా పెరగడం అంటే మనం ఎక్సర్సైజ్ చేసినప్పుడు వన్ కేజీ దగ్గర దగ్గర రెండు మూడు కిలోలు తగ్గిపోతాం ఈజీగా. ఇంకొకటి, ఇది మంచి అపెటైజర్, అంటే మెటబాలిక్ రేట్ పెంచుతూ ఆకలి పుట్టిస్తుంది. దానివల్ల ఎక్కువ ఫ్యాట్ అనేది బర్న్ అవుతూ ఉంటుంది నేను తీసుకోవడం వల్ల. ఇక్కడ మనము క్యాబేజీ అనట్లేదు, క్యాబేజీ సూప్ అంటున్నాం, గుర్తుపెట్టుకుంది. దీన్ని సూప్ లెక్క చేసుకొని తీసుకోవాల్సి ఉంటుంది. అది యాక్చువల్గా డ్రై అయినట్టు అనిపించదు, ఇది చేస్తే నీరసం కూడా ఉండదు. దీంట్లో ఇది చేసుకుంటూ మనం చేయొచ్చు. అంటే ఈ క్యాబేజ్ సూప్ డైట్కి ఏం కావాలి, ఇంగ్రీడియంట్స్ ఏం కావాలి? ఒక సూప్ అంటే మనం ఇంట్లో చేసుకునే చారులు సూపులు ఇవి చేసుకుంటే ఒకదాంతో చేయం కదా. పేరుకే ఇది క్యాబేజ్ సూప్, కానీ దీంట్లో వేరే ఇంగ్రీడియంట్స్ కూడా ఉంటాయి. అవేంటంటే క్యాబేజ్తో పాటు మీకు క్యాబేజ్ ఒక అంటే ఒక రోజుకి ఎనిమిది నుంచి పది గ్లాసుల సూప్ కావాలండి. అంటే నీళ్లు నీళ్ళు బాగుండాలి. ఏడు ఎనిమిది నుంచి పది గ్లాసుల నీళ్ళు తీసుకోండి. అలాగే క్యాబేజ్ క్యాబేజ్ వచ్చి ఒక కనీసం ఫిఫ్టీ నుంచి హండ్రెడ్ గ్రామ్స్ క్యాబేజీ తీసుకోండి. దానికి టొమాటోలు టొమాటోలు కావాలి. అలాగే క్యాప్సికమ్ క్యాప్సికమ్ వెజిటబుల్ దొరుకుతుంది, గ్రీన్ క్యాప్సికమ్ అది తీసుకోండి. దాంట్లో కూడా కలర్స్ వస్తున్నాయి ఇప్పుడు, అది కాదు, గ్రీన్ క్యాప్సికమ్ తీసుకోండి. ఇది కాకుండా ఆనియన్స్, ఉల్లిపాయలు కావాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా సజెస్ట్ చేస్తారు కొంతమంది. దాంతోపాటు కొంచెం సాల్ట్, పెప్పర్. అయిపోయినాయి, అన్నీ వచ్చేసినాయి కదా. దాంతోపాటు కావాలంటే కొంచెం ఒక హాఫ్ స్పూను నూనె కూడా తీసుకోవచ్చు. తాలింపు పోపు పెట్టుకునేదానికి పనికొస్తుంది.
అయిపోయింది. ఇంగ్రీడియంట్స్ నేను చెప్పేశాను, ఇంకా ఎలా చేసుకోవాలో మీ ఇష్టం, మీకు తెలిసిపోద్ది. ఇంకా నార్మల్ దీన్నంతా మనం క్యాబేజీని క్యాలీఫ్లవర్ అంతా ఉడకబెట్టేసి దాంట్లో ఎక్కువ ఈ మిగతా అన్నీ కూడా వేసేసి ఆనియన్స్ అన్నీ వేసుకొని మీ ఇష్ట ప్రకారం మీరు తీసుకోండి. ఆనియన్స్ ఎన్ని కావాలనుకుంటారు, ఎందుకంటే కొంతమందికి కొన్ని కొన్ని వెజిటబుల్ ఇష్టం ఉంటుంది, కొన్ని ఇష్టం ఉండదు. కానీ క్యాబేజ్ మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా క్యాబేజ్ సూప్ డైట్ చేయాలంటే క్యాబేజ్ మాత్రం ఎక్కువ ఉండాలి. మిగతాది మీ ఇష్టం, మీ టేస్ట్ ప్రకారం మీరు ఎక్కువ తక్కువ తీసుకోవచ్చు, మీకు నచ్చినట్టు మీరు చేసుకోండి ఖచ్చితంగా. దానిలో కొంచెం సాల్ట్, పెప్పరు, దాంతోపాటు ఆనియన్ ఆనియన్ పేస్ట్ కూడా ఉంది, అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్, అది ఆనియన్ కాదు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉంటుంది. కాబట్టి మంచిగా టేస్ట్గానే చేసుకోండి, ఎందుకంటే వారం రోజులు ఉండాలి. ఏదో ఒక రోజు అంటే ముక్కు మూసుకొని మనం చేసుకోవచ్చు, కానీ వారం రోజులు చేయాలి కాబట్టి కాస్త టేస్ట్గా చేస్తేనే దాన్ని ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది. అట్ the same time మనకు వెయిట్ లాస్ కూడా కనిపిస్తూ ఉంటుంది. అందుకని ఈ వెజిటబుల్స్తో మీరు చేసుకోవాల్సి ఉంటుంది దాన్ని. సరే, ఇప్పుడు దీన్ని ఈ ఎవరు చేయకూడదు, చాలా ఇంపార్టెంట్ ఇది. ఎందుకంటే మనం క్లీన్సింగ్ డైట్లు ఇటువంటివి చెప్పినప్పుడు ఎవరైనా చేయొచ్చు అని చెప్పేసాం, కానీ ఈ క్యాబేజ్ సూప్ డైట్ మాత్రం థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు చేయకూడదు ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళకి పడదు కదా, క్యాబేజ్ క్యాలీఫ్లవర్ పడదు ఆల్రెడీ, అందుకోసం అని చెప్పి థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఖచ్చితంగా చేయకూడదు. అలాగే క్యాన్సర్ పేషెంట్స్, క్యాన్సర్కి కీమోథెరపీ తీసుకునే వాళ్ళు, ప్లస్ క్యాన్సర్ మెడిసిన్స్ని వాడేవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో చేయడానికి లేదు. అలాగే రీసెంట్గా హార్ట్ సర్జరీ అయిన వాళ్ళు, అంటే ఈ స్టంట్ వేయడం కానీ బైపాస్ సర్జరీ చేయడం కానీ ఎటువంటి సర్జరీస్ అయిన వాళ్ళు తీసుకోవడానికి లేదు. Brain tumours, brain tumour problem ఉన్నవాళ్ళు వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో దీన్ని చేయకూడదు. ఆటో ఇమ్యూన్ డిజార్డర్స్ అంటాం, అంటే rheumatic heart disease, rheumatoid arthritis problem, అలాగే reactive arthritis problem, gouty arthritis problem, psoriatic arthritis problem, ఇటువంటి ప్రాబ్లమ్స్ అంటే ఇన్ఫ్లమేటరీ ఆర్థరైటిస్ ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు చేయడానికి లేదు, ఖచ్చితంగా చేయకూడదు. బెడ్ రిడెన్ పేషెంట్స్ అసలే చేయకూడదు, మిగతా వాళ్ళందరూ కూడా చేసుకోవచ్చు. ఓకే, హెవీ స్టెరాయిడ్స్, దేనికైనా సరే హెవీ స్టెరాయిడ్స్ వాడుతుంటే ఏదైనా ప్రాబ్లంతో ఖచ్చితంగా ప్రతిరోజు వాడాలి అని చెప్పి హెవీ స్టెరాయిడ్స్ వాడుతున్న వాళ్ళు కూడా దీన్ని చేయకూడదు, మిగతా వాళ్ళందరూ చేసుకోవచ్చు. మరి మెడిసిన్స్ అంటే కొంతమంది డయాబెటీస్ ఉంటుంది, అలాగే బీపీ ఉంటుంది, బ్లడ్ థిన్నర్స్ వాడుతుంటారు, కొలెస్ట్రాల్కి సంబంధించినటువంటి డ్రగ్స్ వాడుతుంటారు, కిడ్నీకి సంబంధించినటువంటి మెడిసిన్ వాడుతూ ఉంటారు. ఇలా బ్యాక్ పెయిన్కి, నెక్ పెయిన్కి ఇలా ఏదైనా సరే మెడిసిన్స్ లాంటివి ఏదైనా వాడుతూ ఉంటే, క్రానిక్ డిసీజెస్కి సంబంధించినవి వాడుతూ ఉంటే మాత్రం ఈ వన్ వీక్ వాటిని ఆపేయచ్చు, ఏం కాదు. డయాబెటీస్ మెడిసిన్ ఆపేయచ్చు, బీపీ మెడిసిన్ ఆపేయచ్చు. ఒక కిడ్నీది మాత్రం ఆలోచించండి, మీ క్రియాటిన్ లెవెల్స్ ఎలా ఉన్నాయి. క్రియాటిన్ లెవెల్స్ టూ లోపల ఉంటే ఓకే, పర్లేదు, మీరు చేయొచ్చు. అలా కాకుండా క్రియాటిన్ లెవెల్స్ టూ కన్నా ఎక్కువ ఉన్నాయంటే మాత్రం ఈ డైట్ మీకు సూట్ కాదు. క్రానిక్ కిడ్నీ డిసీజ్ ఈ ప్రాబ్లం ఉన్నవాళ్ళు కానీ, అక్యూట్ కిడ్నీ డిసీజ్ ఉన్నవాళ్ళు కానీ, కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్నవాళ్ళు కానీ, ఎట్టి డయాలసిస్ మీద ఉన్నవాళ్ళు కానీ ఈ డైట్లు చేయొద్దు కంపల్సరీ. టూ లోపల ఉంటే ఓకే, చేసుకోవచ్చు. డయాబెటీస్ వాళ్ళు చేసే బెనిఫిట్ ఏంటంటే ఈ వన్ వీక్ అస్సలు పెరగదు, మీకు షుగర్ లెవెల్సే పెరగవు. బాడీ వన్ వీక్ అలవాటు పడిపోతుంది. అలవాటు పడిపోయి మళ్ళీ నార్మల్ డైట్ నెక్స్ట్ వీక్ తీసుకున్నప్పుడు మీ షుగర్ లెవెల్ పెరగదు, అలాగే ఉంటుంది. చాలామందిని చూసాం మేము. ఈ డైట్ చేసిన తర్వాత తర్వాత నెక్స్ట్ వీక్కి వాళ్ళు వాడేటువంటి మెడికేషన్ డోస్ తగ్గింది. మూడు ట్యాబ్లెట్లు వాడేది రెండు ట్యాబ్లెట్లు, రెండు ట్యాబ్లెట్లు వాడి ఒకటి వాడడం, ఒకటి వాడేవాళ్ళు అసలు మానేశారు. తర్వాత మీ బీపీ కూడా పడిపోతూ ఉంటుంది, జాయింట్ పెయిన్స్ ఇవి కూడా మంచిగా తగ్గుతాయి దీన్ని చేయడం వల్ల. మీ బాడీలో ఉన్నటువంటి ఇన్ఫ్లమేషన్ కూడా క్లియర్ అవుతుంది, బాడీ దానికి అది క్లియర్ చేసుకుంటూ వెళ్తుంది. బ్లీడింగ్ అల్సర్ ప్రాబ్లం ఉంటే వాళ్ళు చేయొద్దు దీన్ని ఖచ్చితంగా, ఎందుకంటే ఫ్లేరప్ చేస్తుంది కాబట్టి. అలాగే ఐబిఎస్, ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ ఈ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, అలాగే అల్సరేటివ్ కొలైటిస్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో ఇది చేయొద్దు, చేస్తే ఫ్లేరప్ అవుతుంది. ఎందుకంటే కొంచెం మసాలాలు అవి ఉంటాయి దీంట్లో, దానికి తోడు క్యాబేజే బేసికల్గా ఫ్లేరప్ చేస్తూ ఉంటుంది. అందుకని ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ చేయొచ్చు. సింపుల్ ఓవర్ వెయిట్ తప్ప ఇంకేం లేదంటారా, కళ్ళు మూసుకొని చేసేయడమే దీన్ని, ఎవరైనా చేసేసుకోవచ్చు, సరేనా. తర్వాత జాగ్రత్తలు ఏంటి, దీనికి కావాల్సింది ప్రతిరోజు మీరు పొద్దున వన్ అవరు సాయంత్రం వన్ అవర్ వర్కౌట్ చేయాల్సిందే. ఓన్లీ డైట్ ఒకటే చేస్తే కూడా తగ్గుతారు, కాదనట్లేదు. కానీ కేవలం డైట్ చేయడం వల్ల తగ్గినటువంటి వెయిట్ ఆ నెక్స్ట్ వీక్ నెక్స్ట్ టెన్ డేస్లో పెరిగిపోద్ది, మీ డేంజర్ ఉంటుంది దీంట్లో. అలా కాకుండా మీరు దీంతోపాటు వర్కౌట్ చేశారనుకోండి, పొద్దున వన్ అవర్ సాయంత్రం వన్ అవర్ వర్కౌట్ చేశారనుకోండి, మీ బాడీలో ఫ్యాట్ బర్న్ అయిపోతుంది. ఫ్యాట్ బర్న్ అవుతుంది, అది కంటిన్యూ అవుతుంది. తర్వాత డైట్ అయిపోయిన తర్వాత కూడా కంటిన్యూ అయిపోతుంది. ఎక్కువ ఎక్కువ వెయిట్ లాస్ ఉంటుంది ఒకటి. రెండోది, కేవలం డైట్ ఒకటే చేశారనుకోండి, మీ స్కిన్ సాగ్ అవుతూ ఉంటుంది, ఇలా జారినట్టు కావడము, ముడతలు పడ్డము ఇవి జరుగుతూ ఉంటాయి. అందుకని ఎక్సర్సైజ్ చేస్తే మీరు ఎన్ని కిలోలు వెయిట్ తగ్గినా ఒక్క ఫోల్డ్ కూడా రాదు మీ బాడీలో. షేప్, బాడీ షేప్ అనేది పర్ఫెక్ట్గా మెయింటైన్ అవుతుంది. తగ్గిన ఫ్యాట్కి తగినట్టుగా అది స్ట్రెచ్ అయిపోతూ వస్తుంది కాబట్టి ఇంచ్ లాస్ బాగా కనిపిస్తుంది. అందుకని ఎక్సర్సైజ్ మస్ట్. ఏ ఎక్సర్సైజ్ చేస్తారనేది మీ ఇష్టం. వాకింగ్ చేసుకోవచ్చు, swimming, jogging, cycling, yoga, power యోగాలు చేసుకోవడం కానీ, లేకపోతే ఏరోబిక్స్ చేసుకోవడం కానీ, కార్డియో ఎక్సర్సైజ్, మీ ఇష్టం, ఏదైనా చేయండి. మొత్తానికి వన్ అవర్ అంటే ఇంకా నాకు ఈ వన్ అవర్ మిస్ అయిపోతే లైఫ్లో నేను చేయలేను అంటే ఎలా చేస్తామో అంత విగరస్గా చేయాలి. మీ బట్టలు తడిచిపోవాలి, అంత విపరీతమైన స్పీడ్తో చేయాలి. చేస్తే ఎంత ఎక్కువ చేస్తే అంత తగ్గుతారు. మీ చేతిలో పెడుతున్నాం మేము. కాబట్టి పొద్దున వన్ అవరు సాయంత్రం వన్ అవర్ కంపల్సరీ చేయాలి.
ఇంకొకటి కండిషన్ దీంట్లో, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ డైట్ మధ్యలో వేరే పదార్థాలు మేము ఏమి సజెస్ట్ చేస్తున్నామో అవే తినాలి తప్ప ఆ ఏం కాదులే అని చెప్పి అవి ఇవి తిన్నారంటే మాత్రం రిజల్ట్ రాదు. ముందే డిసైడ్ చేసుకోండి. మీకు పార్టీలు, ఫంక్షన్లు, అవుట్ ఆఫ్ స్టేషన్ ప్రోగ్రాంలు, ఇంటికి గెస్ట్లు వచ్చే ప్రోగ్రాంలు ఇటువంటి ఏదైనా ఉంటే చేయొద్దు. దీన్ని ఏదో రెండు మూడు రోజులు చేసి బ్రేక్ చేసేసి మళ్ళీ వదిలేస్తే మీ బాడీ డిస్టర్బ్ గ్యాస్ట్రిక్ డిస్టర్బెన్స్ వస్తుంది. గ్యాస్ట్రిక్ అప్సెట్ అంటాం మేము, కాంప్లికేషన్స్ వస్తాయి. అలా చేయొద్దు. మీరు కరెక్ట్గా నేను వన్ వీక్ చేస్తానంటేనే చేయండి, లేకపోతే చేయొద్దు. డైట్ ఎలాగో అప్లోడ్ చేస్తూ ఉంటాం, వన్ వీక్ అయిన తర్వాత దాన్ని ఎలాగో సేవ్ చేసి పెట్టుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు, నష్టం లేదు. అంతేగాని మధ్యలో వేరే పదార్థాలు తినొద్దు. వేరే పదార్థాలు తినొద్దని ఎంత చెప్తున్నామో చెప్పిన పదార్థాలు కూడా తినాలి, కంపల్సరీ తినాలి. ఆ రోజు ఇది ఉంది అంటే అదే ఉండాలి, ఖచ్చితంగా అదే తినాలి. ఆ తినకపోతే ఇంకా క్యాలరీస్ తక్కువ అవుతాయిలే, ఇంకా మనం బరువు తగ్గుతాంలే అని మీరు అనుకుంటే మాత్రం పప్పులో కాలేసినట్టే, రిజల్ట్ రాదు. ఎందుకంటే స్పెసిఫిక్గా ఒక పదార్థాన్ని మనం మెన్షన్ చేస్తే దానికి ఒక ఉంటుంది, అది చేసే పని ఉంటుంది, స్పెసిఫిక్ వర్క్ ఉంటుంది దానికి సంబంధించింది. అది మన బాడీకి హెల్ప్ చేస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఏవి చెప్పామో అవన్నీ కూడా ఉండాలి. ఓకేనా? అలాగే ఇంకొకటి మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే మోషన్ ఖచ్చితంగా ఫ్రీ కావాలి. ప్రతిరోజు పొద్దున్న లేవగానే మోషన్ ఫ్రీ కావాలి. మోషన్ ఫ్రీ కాకుండా మీరు ఆ రోజు డైట్ చేసి వృధా, వేస్ట్, బాడీ రెస్పాండ్ కాదు, స్ట్రకప్ అయిపోయినట్టు అవుతుంది. యూజువల్గా ఈ డైటు చేసే వాళ్ళకి ఎవరికి కాన్స్టిపేషన్ రావడం మేము చూడలేదు. ఎందుకంటే క్యాబేజీ ప్లస్ దాంతోపాటు కొంచెం సాల్ట్ పెప్పరు, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ ఉంటాయి కాబట్టి మన బౌల్ మూమెంట్స్ అనేటివి ఉంటాయి. ఇప్పుడు పొద్దున అవే లేపుతాయి కొంతమంది, నాలుగున్నర ఐదు గంటలకే లేపేస్తాయి మోషన్ పోవడానికి. చాలా తక్కువ మందికి, అంటే మరీ స్లగ్గిష్ బౌల్ మూమెంట్ ఉన్న వాళ్ళకి, క్రానిక్ కాన్స్టిపేషన్ బాగా చాలా సంవత్సరాల నుంచి దీర్ఘకాలిక మలబద్ధకం ఉన్న వాళ్ళకి వాళ్ళకి మాత్రమే ప్రాబ్లం అవుతూ ఉంటుంది. వాళ్ళు మాత్రమే ఏం చేయాలంటే పొద్దున మనం ఆల్రెడీ రెమెడీ ఉంది కదా, ఆముదము తేనె, రెండు మూడు స్పూన్లు ఆముదం ఒక స్పూన్ తేనె కలిపి నాకేసి ప్రతి ఐదు నిమిషాలకి వేడి నీళ్ళు తాగుతూ ఉంటే మోషన్స్ అవుతాయి. ఖచ్చితంగా మోషన్ కావాలి, ఒక్కసారైనా కావాలి, అప్పుడే మీకు రిజల్ట్ వస్తుంది. అలా కాకుండా మీరు వన్ వీక్ కాదు టూ వీక్స్ చేసినా కానీ మీకు ఎటువంటి ప్రయోజనం ఉండదు, రిజల్ట్ అనుకున్నట్టు మీకు రాదు. సరేనా మిత్రులారా? ఇంకొకటి చిన్న ప్రాబ్లం ఏముంటుందంటే నిద్ర పట్టకపోవచ్చు కొంత, అందుకని ఖచ్చితంగా దానికి వర్కౌట్ చేయాలని మనం చెప్తూనే ఉన్నాం, దాన్ని చేయాల్సి ఉంటుంది. ఇది కానీ చేయగలిగితే ఖచ్చితంగా వెయిట్ తగ్గుతారు మీరు. దాని గురించి ఇప్పుడు దాంట్లో కావాల్సిన పదార్థాలు ఏంటి చెప్పేశాను కాబట్టి ముందే ప్రిపేర్ అయిపోండి. రేపు ఫస్ట్ డే ఏం చేయాలి, ఏం పదార్థాలు తెచ్చుకోవాలి, ఏం అరేంజ్ చేసుకోవాలి అనే దాని మీద వీడియో చేస్తున్నాం, వాచ్ చేస్తూ ఉండండి. రేపు వీడియోతో కలుసుకుందాం. నమస్తే.